పరమేశ్వరుడు జ్ఞానోపదేశం ఇచ్చిన పవిత్ర పుణ్యక్షేత్రమే కోటప్పకొండ. సృష్టికర్త బ్రహ్మదేవునికి జ్ఞానోపదేశం ఇచ్చిన ప్రదేశంగా యుగయుగాల నుంచి ఖ్యాతి చెందింది. కోటప్పకొండ ఎత్తు 1587 అడుగులు. త్రికోటేశ్వర స్వామి ఆలయం 600 అడుగుల ఎత్తులో ఉంది. ఎటు నుంచి చూసినా మూడు శిఖరాలు కనిపించడం కోటప్పకొండ ప్రత్యేకత. అందుకే త్రికూటాద్రి, త్రికూటాచలం అని కూడా అంటారు. జ్ఞానప్రదాత శ్రీ మేధా దక్షిణామూర్తిగా కొలువుదీరిన దివ్యక్షేత్రం. అజ్ఞానాంధకారాన్ని తొలగించి వెలుగును ప్రసాదించే త్రికోటేశ్వర స్వామిగా బాసిల్లుతున్న పుణ్యక్షేత్రం కోటప్పకొండ. కోటప్పకొండలో కనిపించే మూడు శిఖరాలకు ప్రత్యేకతలు ఉన్నాయి. వాటిని రుద్ర శిఖరం, విష్ణు శిఖరం, బ్రహ్మ శిఖరాలుగా పిలుస్తారు. శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామి బ్రహ్మ విష్ణువులకు ఆయా శిఖరాలపై బ్రహ్మోపదేశం చేశారని ఇతిహాసాలు చెబుతున్నాయి. శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామి త్రికోటేశ్వరుడుగా భక్తులు పూజలు అందుకుంటున్నాడు. శివుడు దక్షయజ్ఞాన్ని భగ్నం చేసిన తర్వాత బాల దక్షిణామూర్తి అవతారంలో బాలునిగా మారి కైలాసంలో కఠిన తపస్సును ఆచరిస్తుంటాడు. ఆ సమయంలో బ్రహ్మ దేవతలందరితో కలిసి దక్షిణామూర్తిని సందర్శించి స్వామివారిని జ్ఞానబోధ చేయమని వేడుకుంటారు. అప్పుడు పరమేశ్వరుడు త్రికూటాచలానికి వస్తే జ్ఞానాన్ని ఇస్తానని చెప్తాడు. అప్పుడు బ్రహ్మతో పాటు ఇతర దేవతలందరూ త్రికూటాచలానికి వస్తారు. అప్పుడు శివుడు త్రికూట కొండపైనే వెలసి వారందరికీ జ్ఞానోపదేశాన్ని బోధిస్తాడు. ఆ ప్రదేశంలో ఉన్న గుడికే పాత కోటప్ప గుడి అని పేరు. ఆలయం లోపల శివలింగం కేవలం ఒక్క అడుగు మాత్రమే ఉంటుంది. గుడి ఉన్న శిఖరాన్ని రుద్ర శిఖరమని, పక్కన ఉన్న శిఖరాన్ని విష్ణు శిఖరమని అంటారు. దక్షయజ్ఞం సమయంలో హవిస్సును స్వీకరించిన పాపం పోవడానికి విష్ణువు ఈ శిఖరంపై తపస్సు ఆచరించాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై త్రిశూలంతో నేల మీద పొడుస్తాడు. అలా పొడిచినప్పుడు ఏర్పడ రంధ్రాల నుంచి వచ్చిన జలాన్ని స్వీకరించి స్నానమాచరిస్తే సకల పాపాలు తొలుగుతాయని చెప్తాడు. విష్ణువు శివుడు చెప్పిన విధంగా చేసి తన పాపాలను పోగొట్టుకున్నాడు. శిఖరానికి నైరుతి భాగంలో ఉన్న శిఖరాన్ని బ్రహ్మ శిఖరం అంటారు. రుద్ర విష్ణు శిఖరాలపై స్వయంభూలుగా లింగాలు వెలిశాయి. కానీ బ్రహ్మ శిఖరంపై ఏమీ లేకపోవడంతో బాధపడిన బ్రహ్మ శివుని కోసం తపస్సు చేసి లింగావిర్భావం అయ్యేట్లు చేస్తాడు. బ్రహ్మ శిఖరం మీద ఉన్న లింగానికి కొత్త కోటప్పకొండ అని పేరు. కోటప్పకొండలో మహాశివరాత్రి సందర్భంగా ప్రభల ప్రదర్శన అత్యంత వైభవంగా సాగుతుంది. పరమేశ్వరుని చిత్రాలతో భారీ ఎత్తున ప్రభలను ఊరేగింపుగా తీసుకువస్తారు. మహాశివరాత్రి రోజున కొండ దగ్గర భక్తులు శివనామస్మరణతో జాగారం చేస్తారు.